దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనములు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవుడు మనకు తెలియపరుస్తున్న వాక్య సందేశం నిర్గమకాండం 33వ అధ్యాయం 14వ వచనం. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలగజేసేదను. దేవునికి సమస్తమైన మహిమ కలుగునుగాక. ఈ గొప్ప వాగ్దానం అనంత జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు అంటే నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని వాగ్దానం ఇస్తా ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, ఏ పని చేస్తున్నా, ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా కానీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, దేవుడు నీకు విశ్రాంతిని కలగజేస్తాడు. ప్రస్తుత పరిస్థితుల్లో విశ్రాంతి లేక అనేక రకాల సమస్యల సుడిగుండంలో కొట్టుకుపోతున్నట్లుగానే మానవ జీవితం ఉంటా ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల మధ్యలో మనకు కావాల్సిందంటే దేవుని తోడు కావాలి. మానవ తోడు, మనుషుల తోడు ఎంతైనా కూడా అది సరిపోయేది కాదు. ఎందుకంటే మనుషుల తోడు ఉండాలే కానీ మనుషుల తోడు కొద్ది వరకే ఉంటుంది, అది ఎల్లకాలం ఉండేది కాదు. ఉన్నాగా ఆ తోడు, మనుషుల తోడు ఉన్నా కానీ ఆ తోడు మనల్ని మనం చేరే గమ్యానికి చేర్చేది కాదండి. మనుషుల తోడు ఉండకూడదని కాదు, ఖచ్చితంగా ఉండాలి. ఒకరికొకరు మనుషులు సపోర్టుగా ఉండాలి, ఉంటారు కూడా. కొన్ని సందర్భంలో కొంతమంది ఉండరు. కానీ ఎంతమంది మనుషుల తోడు కన్నా కానీ దేవుని తోడు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ దేవుని తోడు మాత్రమే కాదు, నా సన్నిధి అంటున్నాడు. ఆయన సన్నిధిలో పర్వతములు సైతం మైనం వలె కరిగిపోతాయి. మరి దేవుని తోడు మనకి ఎల్లప్పుడూ ఏమంటున్నాడు? వచ్చును అంటున్నాడు. వచ్చును అంటే నువ్వు ఎటు పోతే అటు నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది బిడ్డ, నా కుమారుడా కుమార్తెని ధైర్యపరుస్తున్నాడు. ఆ సన్నిధి ఏం చేస్తుంది? విశ్రాంతి కలగజేస్తుంది. దేవుడు ఏం చేస్తాడు మనకు? ఆయన ప్రజెన్స్, ఆయన సన్నిధి మనకి ఏం కలగజేస్తుంది? విశ్రాంతి కలగజేస్తుంది. అంటే మనుషులు టెన్షన్ కలగజేస్తారు. మన చుట్టూ ఉన్న మనుషులు అది అట్లా ఇది ఇట్లా, తోడు పక్కనే ఉంటుంది. తోడు అంటే పక్కనే, తోడు అంటే అర్థం ఏంటి? పక్కన ఉంటాం. అంటే దాని ద్వారా కొన్ని ధైర్యపరిచే మాటలు చెప్పవచ్చు, కానీ టెన్షన్ పెట్టించే మాటలు మనుషులు తెలియపరుస్తూ ఉంటారు. భయాందోళనకు గురి చేసిన అది అక్కడ ఇలా భయంకరంగా అయింది, ఇలా జరిగిపోయింది, అట్లా జరిగిపోయింది అంటే ధైర్యపరిచే మాటలు చాలామంది చెప్పలేరండి. అందుకే అది దేవుడు అంటున్నాడు, మనుషుల తోడు కన్నా నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. నా సన్నిధి నీకు తోడుగా ఉండటం అంటే ఏం జరుగుతుంది? నీకు విశ్రాంతి కలుగుతూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు అనేక రకాల సమస్యల చేత నువ్వు బాధపడుతూ ఉండొచ్చు. నీ సమస్య ఏదైనా, ఎటువంటి సమస్య మధ్యలో నేను నివాసం చేస్తున్నా కానీ దేవుడిస్తున్నటువంటి వాగ్దానాన్ని నమ్ము. ఆనాడు మోషేకు ఈ వాగ్దానాన్ని దేవుడు ఇచ్చాడు.
నాకు తోడుగా ఎవరు పంపుతావు, నేను ఒక్కరిని పోయి ఇజ్రాయెల్ ప్రజలను విడుదల కలగజేయాలంటే వెళ్ళు అని అహరోనుకి తెలియపరుస్తాడు. అహరోను తన అన్న, సొంత అన్న, రక్త సంబంధం, తల్లి ఒకే తల్లి కడుపులో పుట్టిన పిల్లలిద్దరు. కానీ సొంత అన్న ప్రక్కనున్నా కానీ మళ్ళీ అడుగుతాడు, ఎవరిని పంపుతావు ప్రభువా అని అడిగినప్పుడు అప్పుడు అంటాడు, సరిపోయింది కదా, నీ సొంత అన్న నీ ప్రక్కన ఉన్నా కూడా నీకు తోడు లేదు కదా, నీ సొంత అన్న నీకేం తీసుకొచ్చి పెట్టాడు? టెన్షన్ తీసుకొచ్చి పెట్టాడు. ఇజ్రాయెల్ ప్రజలకు దూడను తయారు చేసింది అహరోనే. మోషే కొండెక్కి ప్రార్థన చేస్తున్నప్పుడు మా నాయకుడు లేడని ఇజ్రాయెల్ ప్రజలు మొరపెట్టుకున్నప్పుడు అహరోను వారికి దూడను, బొమ్మను తయారు చేస్తాడు. మనుషులందరూ పాపం పడడానికి కూడా ఒక రకంగా కారకుడు అవుతాడు. ప్రియదేవుని కుమారుడా, కుమార్తె, ఈరోజు మనుషులను కోరుకొని మనుషులను ప్రక్కన పెట్టుకుంటే వాళ్ళు మనకు టెన్షన్లు తీసుకొస్తారు, సమస్యలు లేని క్రొత్త సమస్యలు క్రియేట్ చేస్తారు. కానీ దేవాదేవుడు చెప్తున్నాడు ఏంటంటే, నేను తోడుగా ఉంటే నీకున్న సమస్యలను సాల్వ్ చేస్తాను, నేను నీకు విశ్రాంతిని కలగజేస్తాను. ఇంత గొప్ప ధైర్యపరిచే వాగ్దానాన్ని మాట నీకు దేవుడు తెలియపరుస్తుండగా సంతోషంగా ముందుకు సాగుదాం. ఈ రోజంతా నా దేవుని సన్నిధి, నా దేవుని తోడు నాకు ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఉండాలి, ఉంటుంది అని ధైర్యంతో ముందుకు సాగు. తద్వారా దైవికమైన దేవుని ఆశయాలు పొందుకుందాం. దేవుడి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చి సఫలపరచును కాక. ఆమెను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుతమైన గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చారు తండ్రి. నా స్థానం నీకు తోడుగా వచ్చు, నేను విశ్రాంతి కలగజేస్తాను. ఎంతమంది బిడ్డలైతే టెన్షన్స్తో, సమస్యలతో బాధపడుతున్నారు వారికి విశ్రాంతిని, శాంతిని, సమాధానాన్ని దయచేయండి. ఆర్థిక ఇబ్బందులతో, అపబాధలతో బాధపడుతున్న వారికి తండ్రి విశ్రాంతి దయచేయండి. అయా తండ్రి, సమస్యలతో, కుటుంబంలో సమస్యలు, గొడవలతో ఉన్న వారికి సమాధానం దయచేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యాలు దయచేయండి. అయినా కనికరించండి, కాపాడి రక్షించండి. ఏ బిడ్డ ఆయన ఏ సమస్యల చేత కొట్టుమిట్లాడుతూ చిక్కులు, చికాకులు, ఇరుకు ఇబ్బందులతో ఉన్నారో వారందరికీ నీ సన్ని తోడుగా ఉంచి విశ్రాంతి కలగ చేయమని యేసు నామములో అడిగి వేడుకుని పొందుకొంచున్నాము తండ్రి. ఆమేన్.